ఓం గం గణపతయే నమః. మనము ఈ 98వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సృష్టిఖండములో బ్రహ్మనారదుల యొక్క సంవాదంలో శివ పూజ ఆరాధన విషయముల గురించి మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, అదంతా కూడా శివానుగ్రహం వల్ల మనకు సంప్రాప్తమైంది. మనమందరం కూడా ప్రతినిత్యము కూడా శివారాధన తత్పరులమై ఉండాలని, మనస్సంతా కూడా శివుని యందు లగ్నం చేసుకుని ఉండాలని కోరుకుంటూ, శ్రీ విఘ్ననాథుని సేవించి ముందుగా శ్రీ శివాద్వైత వైశిష్యమించి వాగ్దేవి ప్రార్థించి బ్రహ్మాదులను తించి తల్లిదండ్రులకు మ్రొక్కి ధరణి గరగి ప్రఖ్యాతులకు కవి పండిత ప్రవరుల భూషించి వారి ఆమోదమంది పద్య సుమంబుల వరివశ్య గావింప కైలాసవాసు విఖ్యాతునెంతో నవ్య నవ్యంబుగా రసానంద బంధురముగ పాటగజన మంజు మనోరంజకముగ చేయవేడదని కృతి చిత్ప్రకాశు శ్రీ శివా శివాద్వైత విశిష్ట భావా. కదిలాడకో మనస కల్పించుకొనవలి శివ సన్నిధానంబు చిత్తమందు అహమా కల్పించకు ఆత్మేసు పద పద్మంబుల పూజ చేయబోవలయునింకా అజ్ఞానమా చనుమతడు ప్రజ్ఞానిధి వాని సన్నిధి నీకు వసతి లేదు అలసత్వమా ప్రవేశాంగత లేదు నీకతడు చైతన్య విఖ్యాతుడగుట తల్లియును తండ్రి తానయి తనరు విభుని తల్లియును తండ్రి తానయి తనరు విభుని సన్నిధానము భక్తుల పెన్నిధానమగుటనే వాని చరణంబుల ఆశ్రయింతు శ్రీ శివా శివాద్వైత విశిష్ట భావ. మనము క్రితం రోజున ఏ విధంగా శివారాధన చేయాలనేటువంటి అనే అంశాన్ని తెలుసుకుంటున్నాం. ఏ విధంగా ఆ భగవంతుడైనటువంటి ఆ దేవదేవుడైనటువంటి శివారాధన చేసే ముందు గురువునకు నమస్కరించాలి అని తెలుసుకున్నాం.
అటు పిమ్మట మనందరం కూడా పద్మాసనము లేక భద్రాసనంలో కూర్చోవాలి, లేక ఎవరికి తోచినటువంటి విధంగా వారు ఉత్తమమైనటువంటి ఆసనాన్ని కానీ పర్యంకాసనాన్ని కానీ కూర్చుని ఉండాలి. అప్పుడు మరలా పూజను ప్రారంభించాలి. అర్ఘ్యపాత్రతో ఉత్తమమైనటువంటి శివలింగమును ప్రక్షాళన చేయాలి. ముందుగా ఆ నిర్మాల్యమనంతా కూడా తీసివేసి అప్పుడు శివలింగమనంతా కూడా ప్రక్షాళన చేసి మనస్సును భగవంతుడైనటువంటి శివుని యందే లగ్నం చేసేయాలి. ఎక్కడికి కూడా అన్య మార్గముల యందు మనస్సు చలించరాదు, అన్యదా పోనివ్వరాదు మనస్సుని. అలా పూజా సామగ్రిని తమ వద్ద ఉంచుకుని క్రింద ఈ తెలిపినటువంటి విధంగా ఇప్పుడు చెప్పేటువంటి ఆవాహనాది మంత్రముల చేత కూడా భగవంతుణ్ణి, ఆ మహాదేవుణ్ణి, దేవదేవుణ్ణి మనం పూజించేటువంటి శివలింగముని యందు ఆవాహన చేయాలని తెలియజేస్తూ ఇప్పుడు ఆ రమ్యతతో కూడుకున్నటువంటి ఆవాహన మంత్రములను శ్లోకములను తెలియజేసుకుంటున్నాం. కైలాస శిఖరస్థం చ పార్వతీపతిమనుత్తమం, కైలాస శిఖరస్థం చ పార్వతీపతిముత్తమం, యథోక్త రూపిణం శంభుం నిర్గుణం గుణరూపిణం, పంచవక్త్రం దశభుజం త్రినేత్రం వృషభద్వయం, కర్పూరగౌరం దివ్యాంగం చంద్రమౌళిం కపర్దినం, వ్యాఘ్రచర్మోత్తరీయం చ గజచర్మాంబరం శుభం, వాసుక్యాదిపరీతాంగం పినాకాద్యాయుధాన్వితం, సిద్ధయోష్టౌ చ యస్యాగ్రే నృత్యంతీహ నిరంతరం, జయ జయేతి శబ్దైశ్చ సేవితం భక్తపుంజకైః, తేజసా దుస్సహేనైవ దుర్లక్ష్యం దేవసేవితం, శరణ్యం సర్వసత్వానాం ప్రసన్న ముఖపంకజం, వేదైః శాస్త్రైర్యథా గీతం విష్ణు బ్రహ్మణుతం సదా భక్తవత్సలమానందం శివమావాహయామ్యహం, శివమావాహయామ్యహం. ఇటువంటి మధురమైనటువంటి శ్లోకముల చేత శివదేవుణ్ణి ఆవాహన చెయ్యాలి. ఆ శంభువును, ఆ మహేశ్వరుణ్ణి, ఆ భక్తవత్సలుని భక్తి తత్పరతతో లగ్నము చేసేటువంటి మనస్సు చేత ఆ శివ మహాదేవుని ఆవాహనం చెయ్యాలి. దీని అర్థం ఏమిటి అంటే, కైలాస శిఖరమునందు నివసించినటువంటి వాడు, పార్వతీదేవికి భర్త అయినటువంటి వాడు, సకల దేవతల యందు కూడా శ్రేష్టమైనటువంటి వాడు, శాస్త్రములందు తన యొక్క స్వరూపాన్ని యథావిధిగా వర్ణింపబడినటువంటి వాడు, నిర్గుణుడై కూడా గుణరూపుడైనటువంటి వాడు, ఐదు ముఖములు సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన్ ముఖములతో విరాజిల్లేటువంటి వాడు. ఐదు ముఖములే కాదు, 10 భుజములు, ప్రతి ముఖమండలమందు కూడా మూడేసి మూడేసి నేత్రాలు కలిగినటువంటి వాడు. ఆ ధ్వజం మీద వృషభజహనం కలిగినటువంటి వాడు, కర్పూరముతోటి సమానమైనటువంటి గౌరవర్ణంతో అంగములంతా కూడా కాంతి కలిగినటువంటి వాడు, దివ్య రూపధరుడు, చంద్రరూప మకుటంతో శోభిల్లేటువంటి వాడు, తల మీద జటాజూటాన్ని ధరించినటువంటి వాడు, ఏనుగు యొక్క చర్మాన్ని ధరించినటువంటి వాడు, వాసుకి మొదలైనటువంటి నాగరాజుల చేత అలంకరింపబడినటువంటి అంగములు కలిగినటువంటి వాడా ఓ శివా, పినాకము మొదలైనటువంటి ఆయుధములను ధరించేటువంటి వాడా ఓ మహాదేవా, నిరంతరము కూడా అష్టసిద్ధులు తను మురళగా నృత్యం చేస్తూ ఉండగా వెలిసిల్లేటువంటి వాడు. భక్త సముదాయం జయ జయ శబ్దములు చేస్తూ ఉంటే ఆ స్వామి యొక్క సేవ యందు లగ్నమవుతుంటాం. మనమందరం కూడా జయ జయ ధ్వనులతో శబ్దం చేస్తూ ఆ స్వామి యొక్క సేవ ఎందే మనం లగ్నం అవ్వాలి అని చెబుతోంది మహాపురాణంలో. దుస్సహమైనటువంటి ఆ స్వామి యొక్క తేజస్సును చూడడానికి కూడా కష్టం. దేవతల చేత సదా సేవించబడేటువంటి వాడు, సకల ప్రాణులు కూడా ఆశ్రయం ఇచ్చేటువంటి వాడు, ప్రసన్న హృదయం కలిగిన వాడు, ప్రసన్నత చేత వికసించినటువంటి ముఖారవిందం కలిగినటువంటి వాడు, వేదములయందు శాస్త్రములయందు కూడా ఆ శివ మహాదేవుని యొక్క మహిమను యథావిధిగా గానం చేయబడినటువంటి వాడు, విష్ణువు బ్రహ్మ మొదలైనటువంటి దేవతల చేత ఎల్లవేళలా కూడా స్తుతింపబడేటువంటి వాడు, పరమానంద సచ్చిదానంద స్వరూపుడైనటువంటి భక్తవత్సలుడు అయినటువంటి ఆ పరమశివుని నేను ఆవాహనం చేస్తున్నాను అని మనస్సులో భావించుకుని భక్తితో ధ్యానించి ఆ స్వామి వారిని ఆవాహనం చేయాలి. ఈ విధంగా సాంబశివుని మనస్సులో ధ్యానం చేసి ఆ స్వామికి తోచిన విధంగా ఆసనము సమర్పించాలి.
ఓం నమ శివాయ సాంబాయ సదాశివాయ నమః ఇది ఆసనం సమర్పయామి అనాలి. సాంబాయ సదాశివాయ నమః అని ఈ నామంతో ఆ పరమేశ్వరుడికి ఆసనం ఇవ్వాలి. అలా ఆసనం తర్వాత భగవంతుడైన శంకరుడికి పాద్యము అంటే మన దగ్గర ఉండే ఉద్ధరణతో నీళ్లు తీసుకుని అలా చూపించి పాదములు కరిగినట్లుగా పాద్యమును, చేతులు కరిగినట్లుగా అర్ఘ్యమును కూడా ఇవ్వాలి. అటు పిమ్మట పరమాత్ముడైనటువంటి భోళాశంకరుడైనటువంటి ఆ శంభునికి మనం ఆచమనం చేయించి భక్తి శ్రద్ధలతో పంచామృతాన్ని ద్రవ్యముల ద్వారా సంతోషకరంగా శంకరునకు అభిషేకము అనగా స్నానం చేయించాలి. వేద మంత్రములతోటి నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ తే నమః అనేటువంటి ఈ రుద్రమంత్రముతో లేదా మనకు గురువు గారు చెప్పినటువంటి శివస్తోత్రములతో లేదా రుద్రమంత్రముల్లో ఉండేటువంటి నమక విభాగంలో 8వ అనువాకం చాలా గొప్పది కాబట్టి ఓం హర హర నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమోగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యః నమస్సారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ కోణ్యాయ చ నమః పాడ్యాయ చ వాగ్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమ ఆతార్యాయ చ లాభ్యాయ చ నమః షష్ట్యాయ చ ఫేన్యాయ చ నమః సిగత్యాయ చ ప్రవాహ్యాయ చ అని ఇంత పూర్ణమైనటువంటి 8వ అనువాకంలో ఉండే అష్టమానువాకం అంటాం, రుద్ర నమకంలో ఉండేటువంటి భాగం. లేదా ఎవరన్నా గురువు ద్వారా ఓం నమ శంభవే నమయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అని ఒక్క మహామంత్రమును కూడా గురువు ద్వారా శ్రద్ధగా నేర్చుకుని 108, 54, 27, 11 పర్యాముడు ఏకాదశి రుద్రులు కాబట్టి చక్కగా, లేదు ఇది కూడా కాదు కుదరదు అంటే ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మహామంత్రంతోటైనా చక్కగా మనం అభిషేకం చేసుకోవాలి. అలా పంచామృతాది ద్రవ్యముల ద్వారా చక్కటి మనస్సుతో సంతోషంగా శంకరుడికి స్నానం చేయించి పైన తెలిపినటువంటి మంత్రములతో కాక లేదా యథోక్తిగా వారు తోచినటువంటి విధంగా భక్తితో తగినటువంటి విధంగా వారి వారికి సంప్రాప్తించబడినటువంటి సకల మంగళ ద్రవ్యములను కూడా ఆ శివ మహాదేవుడికి అర్పించాలి. అలా అభీష్టమైనటువంటి ద్రవ్యాన్ని శంకరుడికి సమర్పించినట్లయితే ఈ యొక్క లింగ పురాణంలో చెబుతారు, ఏ అర్పిత వస్తువులు అయితే శివుడికి సమర్పిస్తామో అవన్నీ కూడా తిరిగి మనకి కామ్యత వస్తువులుగా ఇస్తాడు ఆయన. కొంతమంది అంటూ ఉంటారు, ఇవన్నీ అవసరమా, పంచామృతములు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఇవన్నీ వృధా చేస్తున్నారు కదా అని అడుగుతూ ఉంటారు కొంతమంది. ఈ రోజున మనం అర్పించకుండా, ఒక రోజున అర్పించకుండా ఈ రోజు అర్పించేటువంటి శక్తి రావటం లేదు మనకి. ఇదంతా కూడా లభించింది తిరిగి కృతజ్ఞతాభావంతో మనకు శివార్పణ కనుక చేస్తున్నాం, శివునికి అర్పిస్తున్నామంటే తిరిగి మళ్ళా మనం పొందడానికే అని మనం ఈ యొక్క రహస్యార్థమని తెలుసుకోవాలి. అంటే ప్రతీది కూడా శివ సంకల్పమై మనకు వస్తున్నాయి, సంప్రాప్తిస్తున్నాయి. కాబట్టి తిరిగి ఆ శివ మహాదేవునికి మనం అర్పించి తిరిగి మనం కామిత వస్తువులుగా పొంది మనం చక్కటి సుఖప్రదమైనటువంటి ఆనందప్రదమైనటువంటి జీవితాన్ని మనం అనుభవించడానికి మనం చేసేటువంటి పుణ్య కార్యములే మనం ఎప్పుడూ కూడా ఉపయోగపడుతూ ఉంటాయి, సద్యఫలాలు ఇస్తూ ఉంటాయి. పెట్టి పుట్టాలి అంటారు. పుణ్యము కొద్దీ పురుషుడు, దానము కొద్దీ బిడ్డలు. పెద్దలు ఉత్తినే చెప్పరు, ఇవన్నీ ఆచరించాలి. దానము లేనటువంటి పూజ వ్యర్థము. అంచేత పెద్దల ద్వారా తగినటువంటి రీతిగా ఎవరికి వారు విధానములను తెలుసుకుని యథాశక్తిగా, శక్తికి మించకుండగా శక్తికి తగ్గకుండగా వారు శివారాధన చేయాలి. ఇది శివమహాపురాణంలో ప్రత్యేకంగా తెలిపినారు. మనకి శక్తి ఉన్నది, తక్కువ చేయకూడదు. శక్తి లేదు, మనం ఉన్నటువంటి విధంగా ఆ శక్తితో మనం ఆరాధన చేసుకోవాలి. మన విధానము, మనకున్నటువంటి శక్తి పరమేశ్వరుడికి తెలవంది కాదు. శక్తి ఉండి ఆ శక్తి లోపాన్ని చేయకూడదు. అందుకని మనం ప్రతి పూజ చివరిని చెబుతాం, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం. ఇది శివపూజ చేస్తున్నాం కాబట్టి పరమేశ్వర అని చెప్పుకుంటాం. ఎంచేత మంత్రము తక్కువ చెప్పుకుంటే భక్తిహీనం క్రియాహీనం, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం. మనకు వచ్చిన మంత్రంతో చేస్తున్నాం కాబట్టి అది మంత్రం తక్కువ చెప్పాం కాబట్టి మంత్రహీనం, లోపం, క్రియాలోపం. అన్ని క్రియలు చేయలేకపోవచ్చు, భక్తి భావంతో చేసినటువంటి క్రియని నువ్వు ఆమోదించవయ్యా, సంతోషపడవయ్యా ఓ మహేశ్వర అంటున్నాం. అందుకనే మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం. ఏ కారణం చేత నా మనస్సు ఇక్కడ నిలవలేదా, దానికి కూడా నన్ను నా అపరాధాన్ని క్షమించని చెప్పి చివరిని మనం పూజా చివరిని ఎప్పుడు కూడా భక్తిపూర్వకంగా యాచన చేస్తుంటాం. క్షమాయాచన అంటాం దీన్ని. ఇవన్నీ ఎంత సూక్ష్మంగా మనం తెలుసుకుని మనం చేసినటువంటి తప్పులను మనం ఆ పరమేశ్వరుడికి విన్నవించుకున్నట్లయితే ఆ పూజ సంపూర్ణమైనటువంటి ఫలితం ఇస్తుంది. అంతేకాని అహంకారంతో కనుక మనం పూజను ఆరాధన చేస్తే ఏ పరమేశ్వరుడు కూడా ఆ యొక్క పూజను స్వీకరించడు. ఇది ఒక శివారాధనలోనే కాదు, ఏ ఆరాధనలోనూ కూడా అటువంటి విధానములు మనం శాస్త్రంలో తెలుపబడలేదు. అంతేకాదు, పూజ చేయడం ఒక విధమైతే ఆ పూజ చేసినటువంటి శివ నిర్మాల్యమును కూడా తగినటువంటి జాగ్రత్తగా మనం అందరం కూడా దాని యందు శ్రద్ధని చూపించాలి. ఆ అభిషేక జలమును కానీ, శివునికి అర్పించినటువంటి పూజ ద్రవ్యముని యందు కానీ చక్కటి భావాన్ని పెట్టుకుని మనం వాటిని ఎప్పుడు కూడా ఇనతో పాదములతో తాకరాదు. పురాతనంలో చేసేటువంటి పుణ్యం కూడా హరింపబడుతుంది అని ఈ శివ మహాపురాణంలో కాదు శాస్త్రంలో కూడా తెలియబడింది. అంతే శివునికి అర్పించినటువంటి అభిషేకించినటువంటి ఆ జలమును కానీ, పూజా ద్రవ్యాదులను కానీ, ఆ పూజా స్థలమును కానీ పాదముతో తాళనం చేయకూడదు. అంటే ఈ విధి విధానములన్నీ కూడా మనం ప్రత్యేకంగా తెలుసుకోవాలి పెద్దల ద్వారా అని మనం తెలియజేస్తున్నాం. అటు వెంబట ఆ అభీష్టమైనటువంటి ద్రవ్యాన్ని శంకరుడికి సమర్పించాం కదా, ఆ పిమ్మట వారణ స్నానం చేయించారు. ఎందుకు వారణ స్నానం అంటే ఒక కలశాన్ని పెట్టుకుంటాం మనం, ఆ కలశంలో నీళ్లు నింపుకున్నామని చెప్పాం మొట్టమొదట. అంతే ఆ వరుణ కలశములో ఉండేటువంటి వరుణ మంత్రములతో ఇమమ్మే వరుణ శృధి అవమధ్యాటమణగత్వా భవస్సరాజగే అని వర్ణ కలశంలో గంగాది సర్వతీర్థములు ఉన్నట్లుగా భావించాలి. అస్మిన్ కలశేన అంటే కలశంలో గంగేజ యమునే దేవి కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు మంత్రంలో వచ్చిన వారు ఈ మంత్రము చెప్పుకోవచ్చు. లేదా గంగా, సరస్వతి, యమున ఇత్యాది, గోదావరి ఇత్యాది నదులను మనం నామస్మరణం ద్వారా కూడా దాని మీద పుష్పంతో ఆవాహన చేసుకుని ఆ నదుల యొక్క నీటినే మనం స్నానం చేస్తున్నట్టుగా, ఆ ప్రభువుకి స్నానం చేస్తున్నట్టుగా భావించుకుని దాన్ని వారుణ స్నానం అంటాం. కాబట్టి మనం ఆ నీటితో చక్కగా మన భక్తి శ్రద్ధలతో అభిషేకం చేయించాలి. అటు పిమ్మట ఆ స్నానానంతరము కూడా ఆ ప్రభు అయినటువంటి వాడు, సర్వదేవతలకు ప్రభు అయినటువంటి వాడు, సర్వలోకేశ్వరేశ్వరుడు, సర్వేశ్వరుడైనటువంటి ఆ మహాశివునికి అంగముల యందు సువాసనలు వెదజల్లేటువంటి చందనము, అలాగే ఇతర సుగంధ ద్రవ్యములు ఏమైనా కనుక మన దగ్గర లభ్యమైనట్లయితే వాటిని ఆలేపనం చేయాలి, భస్మం ధరింపజేయాలి, గంధము ఇవన్నీ కూడా ధరింపజేయాలని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.